పెళ్ళికి ముందు అమ్మ తేరగా చేస్తుంటే తీరిగ్గా తినేదాన్ని. పెళ్ళైన తర్వాత తెలిసింది ఆర్డర్ చేసినంత ఈజీ కాదు వండుకోవడం అని. ఇప్పుడైతే నాకు తెలుస్తుంది, నాకు కావాల్సినవి వండుకుంటుంటే ఎంత టైం పడుతుంది, ఎంత కష్టపడాలి అనేసి. నాకైతే ఇది కూడా నచ్చింది, నా కోసం నేను వండుకోవడము. ఇలాంటివి హస్బెండ్స్కి ఎప్పుడు తెలుస్తాయో ఏమో అనిపిస్తుంది. అప్పుడప్పుడు కూర్చొని ఆర్డర్స్ వేస్తారు కానీ వంట చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు అక్కడ ఎంత కష్టపడతామో. సర్లేండి, ఇవన్నీ మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు కానీ కామెంట్ చేయండి ఫేస్ చేసి ఉంటే. ఈరోజు అయితే సొద్దవడలు చేస్తున్నాను. సొద్దపిండి అయితే ఇంట్లో ఎప్పటి నుంచో ఉంది, ఎక్కడ పురుగులు పట్టేస్తుందో అని భయంతో ఈరోజు దాన్ని వెలుగులోకి తెచ్చానమాట. సో పచ్చిమిర్చి, ఆనియన్, ఉప్పు కాస్త మిక్సీ పట్టేసుకొని కరివేపాకు, నానబెట్టుకున్న శనగపప్పు కూడా యాడ్ చేసుకొని పిండి మంచిగా ఇలా ఒత్తేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇంకేముంది, ఫైనల్లీ వడలు వేసుకోవడమే. ఈ వడలు వేయడంలో నేను చాలా ఎక్స్పర్ట్ అయిపోయాను పెళ్ళైనప్పటి నుంచి. అండ్ వడలు వేసుకునేటప్పుడు తినడం నాకైతే అలవాటు. మరి మీకు కూడా ఎలాంటి అలవాటు ఉంటే కామెంట్ చేయండి. అలాగే సొద్దవడలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే వాళ్ళకి ఈ వీడియో షేర్ కూడా చేయండి. వంట అయ్యాక పెద్ద డిసప్పాయింట్మెంట్ ఏంటంటే గంటలు గంటలు కష్టపడి చేస్తాను కానీ 10 మినిట్స్లో తినేసి పక్కన కూర్చుంటాను. అదే నాకు ఒక పెద్ద డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీకు ఇంతేనా?